మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామానికే మహిమ ఘనత ప్రభావము కలుగునుగాక. ఛానల్ వీక్షిస్తున్న సహోదరి సహోదరులందరికీ కూడా నా ప్రత్యేకమైన వందనాలండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మనం ధ్యానం చేసుకోబోయే ప్రత్యేకమైన అంశం ఏంటంటే, పిలాతు భార్యకు వచ్చిన కల ఏమిటి అనే అంశాన్ని మనం ధ్యానం చేసుకోబోతున్నాం. పిలాతు భార్య యొక్క కల మనం ధ్యానం చేయడం అవసరమా అని కొంతమంది ఆలోచన చేయవచ్చు. కానీ బైబిల్లో ఉన్న కొన్ని కొన్ని సంఘటనలు, వృత్తాంతాలు, బైబిల్లో ఉన్న కొన్ని కొన్ని వచనాలు, వాటిలో ఉన్న అర్థాలు, వాటి వెనుకున్న చరిత్ర మనం తెలుసుకోవడం వల్ల కొంతవరకు బైబిల్ని మనం నేర్చుకున్న వారం అవుతాం. రెండవది ఏంటంటే, ఎవరైనా మనల్ని ప్రశ్నించినప్పుడు ఆ ప్రశ్నకి సూటైన సమాధానం చెప్పడానికి అవకాశం ఉంటుంది. అలాగే వారి యొక్క జీవితంలో జరిగిన ఆ సంఘటనను బట్టి, ఆ చరిత్రను బట్టి మనం కూడా కొన్ని కొన్ని ఆత్మీయ భావాలు తెలుసుకుని ప్రభువులో ఇంకా బలపడడానికి మనకు అవకాశాలు ఉంటాయి. అలాంటి అవకాశం ఇప్పుడు పిలాతు భార్య గురించి కానీ, పిలాతు భార్యకు వచ్చిన కల గురించి కానీ తెలుసుకోవడం వల్ల మన ఆత్మీయ జీవితానికి కూడా మేలుందని నేను గ్రహించాను కనుకనే ఈ వీడియో చేయడానికి మీ ముందుకు రావడం జరిగింది. పిలాతు భార్య గురించి పరిశుద్ధ గ్రంథంలో ఉన్న 4 సువార్తల్లో ఒక సువార్తలో మాత్రమే ఆమె గురించి మనకు చెప్పబడతా ఉంది. మత్తయి సువార్త 27వ అధ్యాయము 19వ వచనాన్ని మనం గమనిస్తే, అతడు న్యాయపీఠం మీద కూర్చుండి ఉన్నప్పుడు అతని భార్య, నీవు ఆ నీతిమంతుని జోలికి పోవద్దు, ఈ ప్రొద్దు ఆయనను గూర్చి నేను కలలో మిక్కిలి బాధపడితినని అతని యొద్దకు వర్తమానము పంపెను. పిలాతు యేసుక్రీస్తు ప్రభు వారికి ఆ తీర్పు తీరుస్తున్న సందర్భంలో భార్య కబురు పంపి ఈ విషయాన్ని అతనికి తెలియపరిచింది. ఏమనంటే, ఆ నీతిమంతుని జోలికి నువ్వు పోవద్దు అని చెప్పింది. అసలు ఈమె ఎవరు, ఈమె పేరేంటి అని మనం చరిత్ర ఆధారంగా చూసుకుంటే ఈమె పేరు క్లౌదియా ప్రాకులా. ఒక కల వచ్చింది, ఆ కలలో నేను మిక్కిలి బాధపడి తిని అంటే ఆ కలలో ఉన్న భావాన్ని బట్టి, ఆ కళను బట్టి ఆమె భయపడుతున్నట్లుగా కనబడుతుంది. అంటే దేవునికి వ్యతిరేకంగా మనం ఏం చేయకూడదు, ఈ కళ ఎందుకు వచ్చిందో, ఏం జరగబోతుందో అంటే ఈమె ఒక మహారాణి స్థానంలో ఉన్నప్పటికీ కూడా, అంతఃపురంలో ఉన్నప్పటికీ కూడా, సుఖభోగాలను బాగా అనుభవించే వ్యక్తిగా ఉన్నప్పటికీ కూడా దేవుడంటే భయపడే వ్యక్తిత్వం కలిగినదిగా ఇక్కడ మనకు కనబడతా ఉంది. ఆ నీతిమంతుని జోలికి పోవద్దు, నేను ఈ పొద్దు కలలో మిక్కిలి బాధపడ్డాను అని ఇక్కడ వ్రాయబడింది. అసలు కల రావడం ఏంటి, కలలో మిక్కిలి బాధపడడం ఏంటి అంటే ఆ కల ఏదై ఉంటే అంత బాధకు ఆమెను గురి చేసింది. అసలు ఎంత భయంకరమైన కల వస్తే ఇంత నేను బాధపడ్డాను, అది కూడా యేసుక్రీస్తు ప్రభు వారికి సంబంధించిందిగా కనబడుతుంది. ఎందుకంటే ఆమెకు వేరు వేరు కళలు వస్తే యేసుక్రీస్తు ప్రభువారి జోలికి వెళ్ళొద్దు అని ఎందుకు చెప్తుంది అంటే, ఆ కళ యేసుక్రీస్తు ప్రభువారికి సంబంధించిందిగా ఉంది. కానీ ఆమెకి చాలా భయం వేస్తుంది కూడా, ఆ కళ చూసిన తర్వాత బాధ అనిపించేస్తుంది కూడా. అందుకనే ఆమె వెంటనే కబురు పంపేసింది, దయచేసి ఆయన జోలికి మాత్రం వెళ్ళొద్దు, చాలా బాధపడిపోయాను నేను కలలో అని చెప్తా ఉంది. ఈ కళను గూర్చి రెండు రకాల కథనాలు ఉన్నాయి. ఈ రెండు రకాల కథనాల్లో మొదటి కథనం ఏంటంటే, ఈమె కలలో ఏం చూసింది అంటే, యేసుక్రీస్తు కాలానికి ముందు రోమీలకి దేవతలు ఉండేవారు, దేవుళ్ళు ఉండేవారు, విగ్రహారాధన కూడా వాళ్ళు కలిగి ఉండేవారు. అలాంటి దేవాలయాలు వాళ్ళు కలిగి ఉన్నారు. అయితే ఈమె చూసిన కళ ఏంటంటే, రోములో ఉన్న దేవాలయాలు మొత్తం, రోములో ఉన్న దేవతా ఆరాధనలు మొత్తం, రోమీయులు కలిగి ఉన్న దేవుళ్ళు వారి గుడులు మొత్తం క్రీస్తును ఆరాధించే దేవాలయాలుగా మారిపోతున్నట్లుగా మరి ఈమె కలలో చూసింది. అంటే అప్పటి వరకు వారు అనుసరించిన ఒక మతం మారిపోయి ఆ దేవాలయాలు మరొక దేవునికి ఆలయాలుగా మారిపోతున్నాయి అంటే ఖచ్చితంగా ఎవరికైనా భయం, బెదురు, ఏటో జరిగిపోతుంది, ఇదేంటి ఇంత విచిత్రంగా ఇలా మారిపోతున్నాయి ఏంటనే ఒక బాధ ఖచ్చితంగా ఉంటుంది. ఇదేంటి మా సంస్కృతి, మా సాంప్రదాయాలు, మా దేవుళ్ళు, మా దేవతలు ఇవన్నీ కూడా ఇదిగో ఈ నజరేయుడైన యేసుక్రీస్తు అని ఎవరి గురించో చెప్తున్నారు, ఈయన్ని ఆరాధించే దేవాలయాలుగా కనబడిపోతున్నాయి ఏంటి, మొత్తం అన్నీ మారిపోతున్నాయి ఏంటి, మొత్తం రోమ్ సామ్రాజ్యం మొత్తం మారిపోతుంది ఏంటనే ఒక బాధ, బెదురు, భయం ఈమెలో పట్టుకుంది. దీనిని బట్టి ఆమె మనసులో కలిగిన ఆవేదన ఏంటో తెలుసా? ఇంతగా ఈ కలలో నేను ఈయన గురించి నేను చూశాను అంటే ఈయన సాధారణమైన వ్యక్తి కాదు, ఇది దేవుడే నాకు చూపించాడు, ఈయన ఖచ్చితంగా దేవుడే, దేవుని కుమారుడే, ఇతనిలో మహిమ ఉంది, ఈయన జోలికి వెళ్ళడం మంచిది కాదు అనే ఒక నిర్ణయానికి ఆమె వచ్చేసింది. ఆ విషయాన్నే తన భర్తకి కబురు పంపింది. తర్వాత ఇదే కళ గురించి మరికొంతమంది మరొకలా కూడా మాట్లాడుతూ ఉంటారు. అదేంటంటే, ఆమె కలలో ఒక ఓడలో ప్రయాణం చేస్తున్నట్టు, ఆ ఓడలో ప్రయాణం చేస్తుండగా పరిసరాలు మొత్తం ఆ ప్రాంతమంతా కూడా చిమ్మ చీకటి కమ్మేసినట్టు, ఆ చిమ్మటి చీకటి కమ్మేసి ఆందోళనకరమైన పరిస్థితి కనబడుతున్న ఆ సందర్భంలో ఓడ కెప్టెన్ వచ్చి ఆమెతో చెప్తూ ఉంటాడు. ఏమనంటే, అమ్మా దేవుడు చనిపోయాడమ్మా, వాళ్ళు అన్యాయంగా దేవుణ్ణి చంపేశారమ్మా అని చెప్తున్నాడట. ఆ మాట వింటుంటేనే ఈమె మనస్సులో ఏదో తెలియని ఆవేదన, బాధ, దుఃఖం మొదలైపోయింది. ఆ కళను చూసినప్పటికీ ఈమెకి బెదురు పట్టుకుంది. అందుకే ఆమె వెంటనే తన భర్తకి కబురు పంపింది, దయచేసి ఆ నీతిమంతుని జోలికి వెళ్ళవద్దు, దేవుణ్ణి చంపేశారు, దేవుణ్ణి వాళ్ళు చంపేశారు అని నేను కలలో చూశాను అని చెప్పి ఆమె ఆవేదన పడినట్లుగా మరికొన్ని కథనాల్లో చెప్తూ ఉంటారు. అయితే ఈ రెండు కథనాల్లో నేను ఎక్కువగా నమ్మేది ఏంటంటే, ఆ మొట్టమొదటిగా రోమ్ దేవాలయాలన్నీ క్రైస్తవ దేవాలయాలుగా మారిపోతున్నాయి అనే దానిని నేను ఇది నిజంగానే జరిగి ఉండవచ్చు అని నమ్ముతాను. ఎందుకు నమ్ముతాను? దానికి కారణం ఏంటంటే, నిజంగా దేవుడు ఒక కళను చూపిస్తే ఆ కళ చారిత్రాత్మకంగా భవిష్యత్తులో జరగవలసి ఉంటుంది. యేసుక్రీస్తు ప్రభు వారు సిలువ వేయబడిన తర్వాత రోమా చక్రవర్తుల్లో చాలామంది క్రైస్తవ మతానికి వ్యతిరేకంగా ఉన్నప్పటికీ కూడా క్రైస్తవుల్లో అనేక వేల మందిని సింహాలకు వేసి చంపేశారు, సిలువలు వేసి చంపేశారు. ఇలా రకరకాల చిత్రహింసలు పెట్టినప్పటికీ కూడా 325వ సంవత్సరానికి వచ్చేటప్పటికి రోమ్ చక్రవర్తి అయిన కాన్స్టెంటైన్ చక్రవర్తి సహితం యేసుక్రీస్తు ప్రభువారిని సొంత రక్షకునిగా అంగీకరించాడు. ఆయన యేసుక్రీస్తు ప్రభువారిని నమ్ముకోవడం మాత్రమే కాదు, దేశంలో ఉన్న జనులందరూ కూడా క్రీస్తును అనుసరించాలనే ఒక నియమం, నిబంధన కూడా పెట్టడం, అనేక వేల మంది, అనేక లక్షల మంది క్రైస్తవ సంఘాలకు రావడం, అప్పట్లో ఆ రోమ్ దేవాలయాలు, రోమ్ దేవతలు, రోమ్ దేవుళ్ళు, ఆ మందిరాలన్నీ కూడా క్రైస్తవ దేవాలయాలుగా నిజంగానే మారిపోయినాయి. యేసుక్రీస్తు చనిపోయిన 300 సంవత్సరాలకే నిజంగానే ఈమె కలలో ఏదైతే చూసిందో అది రోమ్లో నిజంగా జరిగింది. ఇప్పటికి కూడా క్రైస్తవ్యం యెరూషలేములో పుట్టినప్పటికీ కూడా, క్రైస్తవ్యం యూదుల మధ్యలో పుట్టినప్పటికీ కూడా యెరూషలేము స్వాధీనంలో క్రైస్తవ్యం లేదు ఈ రోజున. ఈ యొక్క క్రైస్తవ్యం 300 సంవత్సరాలకి మొత్తం క్రైస్తవ సాంప్రదాయాలు కానీ క్రైస్తవ్యం మొత్తం రోమ్ ఆధీనం చేసేసుకుంది. అందుకే 3వ శతాబ్ద కాలం నుంచి వచ్చిన సంఘానికి రోమన్ కథోలిక్ సంఘం అంటే, కథోలిక్ సంఘం అంటే సార్వత్రిక సంఘం అని అర్థం. మరి ఆ సార్వత్రిక సంఘానికి పేరు ఏమని కలిసిందంటే రోమన్ అని కలిసింది. రోమన్ అని ఎందుకు కలిసింది అంటే క్రైస్తవ సంఘం పూర్తిగా ఎవరి స్వాధీనంలోకి వచ్చేసిందంటే రోమ్ స్వాధీనంలోకి వచ్చింది. రోమన్ల స్వాధీనంలోకి 3వ శతాబ్ద కాలం తర్వాత పూర్తిగా వాళ్ళ స్వాధీనంలో వచ్చేసింది క్రైస్తవ్యం. అందుకే యెరూషలేములో ఉండవలసిన కొన్ని ఆధారాలు కూడా యేసుక్రీస్తు ప్రభువారి వేసిన సిలువ, యేసుక్రీస్తు ప్రభువారి సిలువకు వేసిన మేకులు, అలాగే ఆయన మొహం తుడిచిన గుడ్డ, అలాగే ఆయన వస్త్రం చుట్టబెట్టి, ఆయన దేహానికి వస్త్రం చుట్టబెట్టి సమాధిలో పెట్టారు. ఆ వస్త్రం కూడా ఇప్పుడు మొత్తం ఈ ఆధారాలన్నీ యెరూషలేములో ఉండవలసిన ఆధారాలు రోమ్లో ఇప్పటికీ కూడా వాటికన్ సిటీలో ఇప్పటికీ భద్రపరిచి ఉన్నాయి. అసలు రోమ్లో ఉండటం ఏంటి? ఇవన్నీ యెరూషలేములో కదా ఉండాలి, ఇవన్నీ యూదుల స్వాధీనంలో కదా ఉండాలి. 3వ శతాబ్ద కాలం తర్వాత కాన్స్టెంటైన్ చక్రవర్తి వారి తల్లి కూడా వీటిని యెరూషలేము నుంచి రోమ్కి తరలించినట్లుగా కూడా కొన్ని చరిత్ర ఆధారాలు ఉన్నాయి. అందుకే ఇప్పటికీ కూడా యేసుక్రీస్తుకు సంబంధించిన అనేక ఆనవాళ్ళు యెరూషలేములో కాకుండా, ఇజ్రాయేల్లో కాకుండా రోమ్లో ఉన్నట్టుగా మనం ఇప్పటికీ కూడా చూడగలుగుతాం. అయితే ఇక్కడ ఈ పిలాతు భార్యకు వచ్చిన కల ఖచ్చితంగా నెరవేర్చబడిపోయింది తర్వాత కాలంలో. అందుకే యేసుక్రీస్తు ప్రభు వారిని సిలువ వేస్తున్న సందర్భంలో దేవుడు ఆ కళని చూపించి ఉండవచ్చు అని మనం ఖచ్చితంగా అర్థం చేసుకోవచ్చు. అయితే మరికొంతమంది మాట్లాడుకునే విధానం ఎలా ఉంటుందంటే, ఆ పిలాతు భార్యకు వచ్చిన కల దేవుడిచ్చింది కాదు, సాతాను చూపించింది అని మాట్లాడే వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. ఎందుకు వాళ్ళు అలా అంటారు అంటే, యేసుక్రీస్తు ప్రభువారు సిలువ వేయబడితే దేవుని చిత్తం నెరవేరినట్టు. కానీ ఆ సిలువ వేయబడటం ద్వారా అనేక మంది హృదయాలను ఆయన గెలుస్తాడు కాబట్టి సిలువ వేయబడకుండా ఉండాలి. అందుకని సాతాను ఏదో ఒక రకంగా సిలువ వేయబడకుండా ఆపడం కోసమే ఈమెకు సాతాను కల చూపించి ఏదో ఒక రకంగా యేసు సిలువను ఆపడానికి ఈమె ద్వారా సాతాను ప్రయత్నం చేశాడు అని చెప్పేవాళ్ళు కూడా ఉన్నారు. కానీ దీనిని నేను కొట్టిపాడేస్తున్నాను. ఎందుకంటే ఈమె యొక్క విశ్వాసాన్ని బట్టి, ఈమె యొక్క విధేయతను బట్టి, ఈమెకు దేవుని మీద ఉన్న భక్తిని బట్టి దేవుడు ఆమె హృదయాన్ని తన వైపుకు తిప్పుకోవడానికి ఆమెకు ఆ కల చూపించాడు. రోమ్కి కానీ రోమన్లకు కానీ జరగబోయే స్థితి ఏంటనేది ముందుగానే దేవుడు ఆమెకు చూపించాడని నేను నమ్ముతాను. అయితే ఇక్కడ మరొక విచిత్రమైన విషయం ఏంటంటే, ఈ పిలాతు భార్య అయిన ఈ క్లౌదియా ప్రాకుల్లా ఏమైంది, ఈమె జీవితం ఎలా గడిచింది అనేది కూడా చాలా చాలా ప్రాముఖ్యమైన విషయం. పిలాతు చనిపోయిన తర్వాత ఈమె నిజంగానే యేసుక్రీస్తు ప్రభువాన్ని స్వంత రక్షకునిగా అంగీకరించి చర్చిలో ఒక మంచి సభ్యురాలుగా, దేవుని యందు భయభక్తులు కలిగిన విశ్వాసిగా తన జీవితం అంతా కొనసాగించింది. నిజమైన భక్తి కలిగిన క్రైస్తవురాలుగా ఈమె చివరి వరకు జీవించింది అనే ఒక ప్రత్యేకమైన చరిత్ర కూడా ఈమె గురించి ఉంది. ఈమె ఒక మంచి క్రైస్తవురాలుగా జీవించింది. చివరి వరకు కూడా క్రీస్తును ఆరాధిస్తూ దేవుని నామానికి మహిమకరంగా జీవించి ఈమె మరణించినట్లుగా కూడా కొన్ని చరిత్ర కథనాలలో మనం చూడవచ్చు. కాబట్టి పిలాతు భార్యకు వచ్చిన కల ఏమిటి అంటే, రోమన్లు ఏమైపోతారు, రోమ్ ఏమవుతుంది అని దేవుడు ముందుగానే ఆమెకు చూపించడమే కాదు, యేసుక్రీస్తు ప్రభు వారిని చాలా అన్యాయపు తీర్పు తీరుస్తున్నారు. ఆ క్షణంలో ఆయన ఎంత గొప్పవాడో, భవిష్యత్తులో ఆయన యొక్క మహిమ ఆ రోమన్ల మధ్యలో, రోమ్లో ఎంత బలంగా ఆయన మహిమ పనిచేస్తుందో ముందుగానే ఆమె కలలో చూసింది. ఆ కలను బట్టి ఆయన మీద విశ్వాసం ఉంచింది, ఆయన నీతిమంతుడని సాక్ష్యం ఇచ్చింది. పిలాతు చనిపోయినప్పటికీ కూడా యేసుక్రీస్తు ప్రభువారిని సొంత రక్షకునిగా అంగీకరించి తమ జీవిత కాలమంతా కూడా ప్రభువు సేవలో, ప్రభువు పనిలో నిలిచి తన్ను తాను దేవునికి సమర్పించుకుంది. ఈ చరిత్ర విన్న ప్రతి ఒక్కరు కూడా దేవుడు తాను చేయబోయే కార్యాలను దేవుడు కొంతమందికి కళ ద్వారాను దర్శనాల ద్వారాను చూపిస్తూ ఉంటాడు అనే విషయం అందరికీ తెలిసిందే. అదే విషయాన్ని ఆ రోజు ఆ క్లౌదియా ప్రాకులా అనే పిలాతు భార్యకి దేవుడు చూపించాడనే విషయాన్ని అర్థం చేసుకుని మనం ప్రభువుని స్తుతిస్తూ దేవుని పనిలో సాగిపోదాం. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.